అందరికీ వచ్చేటోళ్ళకి కానీ ఎవరైనా బాత్రూమ్ సౌకర్యాలు అమ్ముకుంటే అందరికీ కూడా కావాలంటే ఇప్పుడు దాని రిబ్బన్ కూడా కట్ చేయలేదు మేము చేసింది. ఇది వాస్తవా కాదా మీ అందరికీ కూడా తెలుసు. ఇక అక్కడ వాళ్లకు షెడ్లు కట్టిస్తాను 80 లక్షల కోట్లతో, 80 లక్షల రూపాయలతో ఒక కాంట్రాక్ట్ ఇచ్చి బేస్మెంట్ దగ్గర వరకు వచ్చి అలా మొరం నింపిన తర్వాత మరి పైసలు బిల్లు వస్తలేదని ఆ పని ఆపిండా లేదా మీరు ఆలోచించాలి. ఇక ఇక్కడ మొన్న దాకా మన గవర్నమెంట్లో ఒక 3 కోట్లతో 12 కోట్లతో రూపాయలతో డ్రైనేజ్ మరి రోడ్లన్నీ పెడితే మొన్న దాకా దుమ్ములు ఇచ్చి ఇవాళ ఎలక్షన్లు వచ్చినాయని మీ ముందట ఏదో పని చేసి ఓట్లు అడగాలని ఇప్పుడు రోడ్ వస్తున్నాడు. ఇన్ని రోజులు ఎందుకు వేయలేదు తమ్మి? మా అన్నని అడగాలి, ఆ సీన్ అన్నని ఎందుకు వేయలేదు అన్నా అని అడుగుంటా. ఆలోచించండి. ఇవాళ ఏమో రైతులకు ఎలక్షన్లు వస్తున్నాయి అంటే రైతు బంద్ చేశాడు. ఈ 6 గ్యారెంటీలు సార్ చెప్తాడు ఇక ఏమేం చేసాడు అనేది. ఒక్కసారి వేములవాడ ప్రజలు మళ్ళీ ఒక్కసారి ఆలోచించండి. మీకు ఇప్పటివరకు 6 గ్యారెంటీలలో ఏం రాలేదు. ఇక మీరు ఇట్లనే కాంగ్రెస్ పార్టీ కొడితే వీళ్ళు పిచ్చోళ్ళు ఉన్నారు, ఇవాళ మనం ఏం చేసినా చేయకుండా ఓట్లు ఎత్తారు అనే ఆలోచన వాళ్ళ కలిగించే పరిస్థితి వస్తుంది. అప్రమత్తంగా ఉండాలి అని మీ అందరూ వేడుకుంటున్నా. బుద్ధి కర్ర కాల్చి కాలిస్తే ఇవాళ మరి వాళ్ళకు ఒక బుద్ధి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ చిచ్చు తుత్తుపోతే అయ్యో ఇంకా 3 ఏళ్ళు ఉంది, ఇలా కొన్న ఇవ్వకపోతే పబ్లిక్ నన్ను జర ఇబ్బంది పెట్టట్టు కానీ మీకు కొంచెమన్నా లాభం అవుతుంది, మీకు హెచ్చరిస్తా ఉన్నాను, మీకు సూచిస్తున్నాను. ఆలోచించండి అలా. అందుకని సోదరులారా సోదరులారా ఆలోచించి ఓటేయండి. సెంటిమెంటు కాళ్ళు మొక్కుతూనే ఓటేస్తామో, కులం పేరు చెప్తూనే ఓటేస్తామో అని కాదు, లేదంటే అయ్యో నేను పోయినసారి ఓడిపోయినాను కాదు. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. మరి పెద్దలు కేటీఆర్ గారు మాట్లాడుకుంటూ మీకు అన్ని విశ్లేషిస్తూ ఉంటారు. అందుకని దయచేసి ఎక్కడెక్కడ కారు గుర్తు అభ్యర్థులు ఉంటే తప్పకుండా కారు గుర్తు వేసి కేసీఆర్ గారికి చెప్పాలి, వేములవాడ ప్రజలు, గ్రామీణ ప్రాంతాల పట్టణ ప్రజలందరూ కూడా మీ వెనువెంట మేము ఉన్నాము సార్, మేము మోసపోయినాము, మీరే మాకు నాయకులు, తెలంగాణ గుండె, తెలంగాణ కండ్లు, తెలంగాణ అస్తిత్వం ఉన్న వ్యక్తి ఆలోచించేది ఈ పేద ప్రజల దగ్గర ఉన్నారంటే మీరొక్కరే కేసీఆర్ గారు అని చెప్పే సమయం ఆసన్నమైందని మీ అందరూ కూడా మనవి చేసుకుంటూ ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు కేటీఆర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జై తెలంగాణ. ఎండ కొడుతుంది ఏంది? ఎండ కొడుతుందా? కొట్టకపోతే గట్టిగా అనాలా, జై తెలంగాణ. కారు గుర్తుకే. ఎనుకున్న వాళ్ళు సేలు సగం సగం లేస్తున్నాయి. కారు గుర్తుకే, కారు గుర్తుకే. అక్కడ ఎనుకున్న వాళ్ళు కూడా శైల ఆటాల కారు గుర్తుకే. అక్కడున్న వాళ్ళు కూడా నాకు గల్లబడుతున్నారు వెనకకు. కారు గుర్తుకే. సరే, నేను వచ్చిన పని అయిపోయింది, వెళ్ళిపోవన్నా మరిగా.
గౌరవనీయులైన పెద్దలు, వేములవాడ నియోజకవర్గ BRS party incharge Shri Chalimada Lakshmi Narasimha Rao గారు, వేములవాడ మాజీ మున్సిపల్ చైర్పర్సన్, మళ్ళీ మీ ఆశీస్సులతో ఈరోజు 9వ వార్డు నుండి పోటీ చేస్తున్న సోదరిమణి శ్రీమతి రామతీర్థపు మాధవి రాజు గారు, సోదరులు ఏనుగు మనోహర్ రెడ్డి గారు, 1వ వార్డు నుండి పోటీ చేస్తున్న శ్రీమతి రేగుల లతా రాజేశం గారు. జర 1వ వార్డు వాళ్ళు సపోర్ట్ చేయాలి. ఆగా కాదు, 1వ వార్డు వాళ్ళు సపోర్ట్ చేయాలి. లేరా ఈడ? ఏ వార్డు పేరు పిలిస్తే ఆ వార్డు వాళ్ళు జర సపోర్ట్ చేయండి చూద్దాం. 2వ వార్డు నుంచి పోటీ చేస్తున్న ఏనుగు జ్యోతి తిరుపతి రెడ్డి గారు, మీరు చాలా హుషారున్నారు. చేసిన వాళ్ళే మళ్ళా లొల్లి పెడుతున్నారు, నాకు అర్థమవుతుంది. మీకంటే ఎక్కువ హుషారు నేనున్నా. సిరిసిల్లకెళ్ళి వచ్చిన, ఉత్తనే రాలే. 3వ వార్డు నుండి పోటీ చేస్తున్న ఉల్లెందుల లక్ష్మీ హనుమంతు గారు, 3వ వార్డు లేరా ఈడ? అరే మీరు చాలా లంగలు ఉన్నారు రాబాయ్, సేమ్ గదే బ్యాచ్. నాలుగో వార్డు కాదు ఈడ. 9వ వార్డు నుండి పోటీ చేస్తున్న రామతీర్థపు మాధవి రాజు గారు, పర్వాలేదు ఈసారి గిటికలు కూడా ఒక సపోర్ట్ వచ్చింది. 10వ వార్డు నుండి పోటీ చేస్తున్న అనూష మహేష్ గారు, 11వ వార్డు నుండి పోటీ చేస్తున్న వెంగళ అనిత శ్రీకాంత్ గౌడ్ గారు, అట్లాగే 12వ వార్డు నుండి పోటీ చేస్తున్న నిమ్మశెట్టి విజయ్ గారు, హాయ్ విజయ్. 13వ వార్డు నుండి పోటీ చేస్తున్న లింగంపల్లి మమతా శ్రీనివాస్ గారు, 14వ వార్డు నుండి పోటీ చేస్తున్న నిమ్మశెట్టి రాజు గారు, అచ్చా లేరా ఎక్కువ. 15వ వార్డు నుండి పోటీ చేస్తున్న గోస్కుల నర్సయ్య గారు, 23వ వార్డు నుండి పోటీ చేస్తున్న మోతుకు జమున గారు, 24వ వార్డు నుండి పోటీ చేస్తున్న నామాల కమలాకర్ గారు, 25వ వార్డు నుండి పోటీ చేస్తున్న గూడూరి మధు గారు, 26వ వార్డు నుండి పోటీ చేస్తున్న మామిండ్ల జమున కనకయ్య గారు, 27వ వార్డు నుంచి పోటీ చేస్తున్న పెద్ది లలిత రాజు గారు, 28వ వార్డు నుండి పోటీ చేస్తున్న పైడి స్వప్న శ్రీనివాస్ గారు. చెప్తా అయితే సరే, మా క్యాండిడేట్లందరూ ఇక్కడికి వచ్చిండ్రు. లక్ష్మీ నరసింహారావు గారు మీ అందరిని పిలిచిండ్రు, నన్ను కూడా పిలిచిండ్రు. ఆ రాజన్న ఆశీస్సులతో తప్పకుండా గతంలో ఎట్లయితే 10 ఏళ్ళు కేసీఆర్ గారి నాయకత్వంలో వేములవాడను బాగా చేసుకున్నామో మళ్ళీ తప్పకుండా మంచి రోజులు వస్తాయి, బాగా చేసుకోవాలని అందరం కూడా ఆశపడతా ఉన్నాం. కానీ ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను, అన్నదమ్ములను నేను ఒక్కటే మాట ఆలోచించమని కోరుతున్నా.
రెండున్నరేళ్ల కిందట నవంబర్ 2023లో ఇక్కడ అసెంబ్లీకి ఎలక్షన్ అయినప్పుడు ఒక పెద్ద మనిషి మీ దగ్గరకు వచ్చి ఒక్క తీరుగా ఏడ్చిండు, గుక్క పట్టి ఏడ్చిండు. అమ్మా, నేను నాలుగు సార్లు ఓడిపోయినా, ఈసారి గిన ఓడగొడితే సచ్చే పీక్తా నేను, ఇక బతకా, మీ ఇష్టం ఇక అని చెప్పి మాట్లాడిండు. యాదుకున్నదా ఎవలో? ఎవలో? ఎవలో కాదు, జేమ్స్ బాండ్. జేమ్స్ బాండ్ అని ఉత్తగానే అంటలే, నీకు బాండ్ పేపర్ రాసిచ్చిండు. ఇప్పుడు మీరు చిన్న జాయిదాదో, ఒక చిన్న ప్లాటో, చిన్న ఇల్లో, చిన్న మడిగనో కొనుక్కుంటే ఇగో బాండ్ పేపర్ మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. మీ ఎమ్మెల్యే గారు ఆది సీనన్న కూడా 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద, బాండ్ పేపర్ మీద రాసిచ్చిండు. ఏం రాసిచ్చిండో నేను చదువుతా. వేములవాడ ప్రజలకు మాటిస్తున్నా. నా పేరు ఆది శ్రీనివాస్ గోవిందు, వయస్సు, నేను కాదు, నా పేరు కేటీ రామారావు. సీనన్న రాసి చదువుతున్నా నేను, నాది కాదు. నా పేరు ఆది శ్రీనివాస్ గోవిందు, వయస్సు 58 సంవత్సరాలు. నేను రుద్రంగి వాస్తవ్యుణ్ణి. తెలంగాణలో నవంబర్ 30, 2023 నాడు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో వేములవాడ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఈ సందర్భంగా నా నియోజకవర్గ ప్రజలకు ఈ కింది విధంగా రాజన్న మీద ఒట్టేసి ప్రమాణం చేస్తున్నా. ఎన్నికల్లో గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన విధంగా ఆరు గ్యారంటీలను 100 రోజుల్లో నేను ఖచ్చితంగా అమలు చేస్తా. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఇగో మీ ఎమ్మెల్యే సాబ్ ఇచ్చిన, మీ ఎమ్మెల్యే సాబ్ జేమ్స్ బాండు, బాండు రాసిచ్చిన బాండు పేపరు. మరి ఇవాళ నేను ఇక్కడికి వచ్చినా మా అక్క చెల్లెలను అడుగుతున్నా, అందరికీ 2,500 ముట్టినాయి కదా నెలకు? ఇగో మీరు అబద్ధం చెప్పకుర్రి, నాకు తెలుసు మీకు వేములవాడలో ముట్టినాయి, ముట్టినాయి. 24 నెలలకు మీకు 1,00,000 రూపాయలు మీ ఖాతాలో పడ్డాయి. మీరు అబద్ధం చెప్తుర్రు. 4000 పెన్షన్లు మీకు వచ్చినాయి. పక్కా అబద్ధం చెప్తుర్రు మీరు. వేములవాడలో బాగా హుషారున్నారు. అగో మా అవ్వకైతే తులం బంగారం అగో జే ఇక్కడనే కనబడుతుంది. ఇగో నువ్వు మన్మరాలకి ఇస్తే నువ్వు పెట్టుకున్నావు, నాకు తెలుసు నీ సంగతి. అందరూ అబద్ధం చెప్తుర్రు. గిన్ని అబద్ధాలు ఉంటారు వేములవాడలో. దేవుడున్నాడు పక్కకు రాజన్న, గిన్ని అబద్ధాలు చెప్తారు మీరు. తులం బంగారం రాలేదా మీకు? 2,500 రాలే? మరి మీకు నెలకు 4000 పెన్షన్ రాలే? 15,000 రైతు బంధు రాలే? ఆడపిల్లలకు స్కూటీలు రాలే? మీకు ఏమొచ్చింది మరి? ఇప్పటికన్నా సోయి వచ్చిందా? సోయి వచ్చిందా? మార్పు బాగుందా? సీనన్న ఏడిపించి ఏడ్చి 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 ఇప్పుడు మిమ్మల్ని ఏడిపిస్తుండా? ఇది వరకు కేసీఆర్ ఉన్నప్పుడు ఓ 200 రూపాయలు ఇస్తే ఆటో వాడు పొలం కాడికి వచ్చి యూరియా బస్తా వేసిపోతుండే. ఇప్పుడు ఏంది పరిస్థితి? యూరియా బస్తా కాడ మళ్ళా లైన్లు పట్టుకుని మొదలైంది. మంచిగుందా? మార్పు బాగుందా? మీకు బతుకమ్మ చీరలు వచ్చినాయా?
మరి అన్ని బాగున్నాయి కదా, మరి కాంగ్రెస్ గుద్దురు మళ్ళీ ఇంకేం, మళ్ళీ ఇంటికి ఓన్రి, మళ్ళీ కాంగ్రెస్ వాడు వస్తాడు, అమ్మా మీ తమ్ముడిని అంటాడు, మీ అక్కని అంటాడు, మీ చెల్లెని అంటాడు, ఇది అంటాడు, అదంటాడు, అల్లం బెల్లం గుద్దురు, గట్టి గుద్దురు. మళ్ళీ ఏం గుద్దుతారా మళ్ళా కాంగ్రెస్ కు? సో వచ్చిందా? మార్పు బాగుందా? మార్పు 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 అని పెద్ద మనిషి కేసీఆర్ను ఒడగొట్టి మా సిరిసిల్లోళ్ళు పాపం మోసపోకుండా నిజాయితీగా కేసీఆర్కు ఓటేసిరు, నన్ను గెలిపించారు. మీ ఎమ్లాడోళ్ళు మాత్రం ఆగమైంది. నేను అప్పుడే వచ్చి చెప్పిన మీకు ఎమ్లాడలు కూడా, లచ్చన్న నిలబడ్డప్పుడు నేను వచ్చినా, అమ్మా కాంగ్రెస్ వాళ్ళని నమ్మకుండ్రి, వాళ్ళు మంచోళ్ళు కాదు, ఎందుకంటే వాళ్ళు తులం బంగారం ఇచ్చేటోళ్ళు కాదు, మెడల పుస్తల తాడు కూడా గుంజుకపోయే బ్యాచ్ లంగలు వాళ్ళు, నమ్మకుర్రి అని చెప్పిన. మీరు వినకపోతిరి, వినకపోయి ఆయనత ఏ ఒక్క తాప చూద్దాం తీ అని గుద్దుతిరి. ఏమా ఈరోజు గట్టిగా మీరు గుద్దిండ్రు, కేసీఆర్ సార్ జరిగిండు, రేవంత్ రెడ్డి మోపైండు. ఇప్పుడు మీరు గట్టిగా అడిగిర్రు అనుకో, అన్నా ఏమై మరి 2500 అంటే ఏమంటాడు రేవంత్ రెడ్డి? లాగుల తొండలు ఇడిచి పెడతా అంటాడు. మీరు గట్టిగా అడిగిరనుకో, ఏమైరా తులం బంగారం అని, మీ గుడ్లు వీకి గోటిలాడతా అంటాడు. ఏమైరా యూరియా బస్తాలు వారి అంటే నీ పేగులు తీసి మెడలేసుకుంటా. గివి తప్ప 2 నెలల పీకిందేమైనా ఉందా? నేను అడుగుతున్నా. ఒక్క మంచి పని కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మీకోసం, ఏంలాడ ఆడబిడ్డల కోసం, యాడికో సిరిసిల్లకు కరీంనగర్కో అవసరం లేకుండా సర్కార్ దవాఖానా 100 పడకలది తిప్పాపురంలో కట్టించిండా లేదా? మంచి సౌలతులతో కట్టించిండా? మంచిగా మీ గుడిని మంచిగా చేసిండా? గుడి చెరువునంతా నింపి గుడిని మంచిగా చేసిండా? మంచిగా చేసే ప్రయత్నం చేసిండు, రోడ్లు మంచిగా చేసిండు. ఒక స్కూల్ చూడు, జెడ్పీ స్కూల్ బంగారం వల్ల కట్టించిండు మీకోసం, మీ పిల్లల కోసం. ఇగో ఈ తెలంగాణ తల్లి, అరే జర కూర్చోరు రా పోయి మీరు ఒక్క నిమిషం కూర్చోరు, జర జరుగురి జరుగుర్రా తమ్మి. తెలంగాణ తల్లి ఎప్పుడు ఎట్లుండే? అవి అట్లా బంగారు కిరీట జరుగుర్రా, నీకు దండం పెడతా, నువ్వు ఒక్కనివే నలుగురు పెట్టినావు, జరుగు. అదో తెలంగాణ తల్లి ఆ రోజు కేసీఆర్ ఉన్నప్పుడు ఒక బంగారు కిరీటం పెట్టుకొని మంచిగా బంగారం వాళ్ళు బతుకమ్మ పట్టుకొని ఉండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి రాగానే ఎట్లా తయారు చేసిండు చూసిర్రా? కొత్తగా ఎట్లా తయారు చేసిండు? బంగారు కిరీటం మీకు బంగారం పెట్టుడు కాదు, తల్లి బంగారం కూడా ఎత్తుకపోయిండు దొంగవాడు. తెలంగాణ తల్లి నెత్తి మీద ఉన్న కిరీటం ఎత్తుకపోయిండు, చేతిలో బతుకమ్మ మాయం చేసిండు, ఆఖరికి మీకు బతుకమ్మ చీర కూడా ఇయ్యలే. ఇచ్చిండా? మీరు అన్ని అబద్ధాలు చెప్తారు. నాకు మీ వాళ్ళు బాగా హుషారున్నారు, మీరు ఎమ్లాడోళ్ళు. ఆది సీనన్న స్పెషల్ గా మీకు ఒక్కొక్కరికి పట్టు చీర పెట్టిండట, నాకు ఎరికే. పట్టు చీర పెట్టిండు మీకు, నాకు ఎరికే ఆది సీను. పెట్టలేదా? కేసీఆర్ ఉన్నప్పుడు 400 500 పుట్టింటి కానుక అన్నట్టు బతుకమ్మకు బతుకమ్మ చీర, రంజాన్ కు రంజాన్ తోఫా, క్రిస్మస్ కు క్రిస్మస్ కానుక ఇస్తుండే. ఇవాళ కనీసం ఈయన రైక బటన్ పెట్టిండా? చీర లేదు, రైక లేదు, బతుకమ్మ కానుక లేదు, 4000 పెన్షన్ లేదు. గదే 2000 పెన్షన్ కేసీఆర్ ఇచ్చిందే తప్ప కొత్తగా వచ్చిందా ఏదన్నా? ఒక్కసారి ఇక్కడ బీడీలు చుట్టే ఆడబిడ్డలు ఉన్నారా? ఉంటే శైలా అవటరు జర. బీడీలు చుట్టేటోళ్ళు శైలా అవటరు.
అంతా బీడీలు చుట్టేటోళ్ళేనా? ఒక్క మాట గుండె మీద చేసుకొని చెప్పుర్రి, చేయి దించుర్రి, గుండె మీద చేసుకోండి. కేసీఆర్ రాకముందు బీడీలు చుట్టే ఆడబిడ్డలను ఎన్నడన్నా ఎవడన్నా దేకిండా? ఎన్నడన్నా ఒక్క రూపాయి ఇచ్చిండా ఎవడన్నా? మొట్టమొదటిసారి కదా కేసీఆర్ వచ్చినాకనే కదా. ఓట్ల కోసం లంగ మాటలు దొంగ మాటలు చెప్పలే కేసీఆర్. మీరు నాకు ఓటేయండ్రి, నేను మీకు పైసలు ఇస్తా అని చెప్పలే. కడుపు నిండా మీ మీద ప్రేమ ఉన్నది కాబట్టి బీడీలు చుట్టే ఆడబిడ్డ అంటే తాను కొవ్వొత్తి లెక్క, క్యాండిల్ లెక్క కరిగిపోకుండా కుటుంబానికి వెలుగునిస్తది. ఆమెకు ఊపిరితిత్తుల సమస్య వచ్చినా నా కుటుంబం బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా అత్త బాగుండాలి, నా మామ బాగుండాలి అని తాను కరిగిపోతూ ఇంటికి వెలుగు ఇస్తది. కాబట్టే మీకు నెలకు 2000 రూపాయలు ఇచ్చిండు కేసీఆర్ గారు. మరి వీళ్ళు ఏం చెప్పారు ఆ రోజు అబద్ధం మీకు? అమ్మా, కేసీఆర్ 2000 ఇస్తుండు, సోనియమ్మ మీద ఒట్టు, వచ్చే నెల నుంచే 4000 ఇస్తా అన్నాడు. మరి సోనియమ్మ మీద ఒట్టేసిండా లేదా? 4000 ఇస్తా అన్నాడా లేదా? 26 నెలలు అయిందా లేదా? నెలకు ఎంత బాకీ ఉన్నాడు మరి? నెలకు 2000 బాకీయా? అంటే 52,000 బాకీ. మీరేం చేయాలి ఎరికైనా ఆడబిడ్డలు అందరూ? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు రేపెల్లుండి మీ ఇంటికి, ఇప్పుడు వరుసలు కలుపుతారు. అమ్మ, అక్క, కోడలు, చెల్లె, మరదలు లేని వరుసలన్నీ యాదికొస్తాయి. ఇప్పుడు కులపోన్ అంటాడు, సుట్టపోన్ అంటాడు, దగ్గర అంటాడు, చేతిలో రూపాయి పెడతాడు, ఒక 1000 రూపాయలు నోటు పెడతాడు, నాకే ఓటై తల్లి అంటాడు. మీరేమనుర్రు అంటే, సరే ఎత్త కొడుకా, ఈ 1000 రూపాయలు ఇచ్చినావు కదా వేస్తా, కాకపోతే మరి మిగిలిన 51,000 ఎవడిస్తాడు రా? నువ్వు ఇస్తావా, ఆదిశీన్ ఇస్తాడా, రేవంత్ రెడ్డి ఇస్తాడా, వాని అయ్యి ఇస్తాడా, ఎవడిస్తాడు అని బరాబర్ అడుగుండ్రి. ఇప్పుడు తప్పించుకున్నారనుకో మళ్ళా ఎలక్షన్ దాకా దొరకడు ఆదిశీన్, ఇంకో మూడేళ్ళు దొరకడు. ఇప్పుడే పట్టుకోవాలి. అందుకే పెద్దలు చెప్తారు, కీలెరిగి వాత పెట్టాలి, కర్రు గాల్చి వాత పెట్టాలి, మోక చూసి దెబ్బ కొట్టాలి. ఇప్పుడు తప్పించుకుర్రు అనుకో మళ్ళా మూడేళ్ళు మీకు దొరకరు, మీకు కంటికి కానరారు. యాద్ చేసుకోండి. మీరు ముసలోళ్ళ దగ్గరకు వస్తారు, అమ్మా నాకు ఓటేయాలి అంటారు. అడుగురు ముసలోళ్ళు, నెలకు 4000 అన్నావు కొడుకా, ఇంట్లో ముసల్ది ముసలోడు ఉంటే ఇద్దరికి ఇస్తా అన్నావు కొడుకా, ఏమాయ మరి ఏడబోయింది పెన్షన్, నువ్వు ఇస్తానన్న పెన్షను? గట్టిగా నిలదీయండి. మా ఆడబిడ్డలు నెలకు 2500 ఇస్తా అని చెప్పిండు కదా, మరి ఏమాయే మాకు 1,00,000 బాకీ ఉన్నావు, 24 నెలలకు 1,00,000 రూపాయలు బాకీ ఉన్నావు, ఎప్పుడు ఇస్తావు అని అడగాలి. తులం బంగారం అడగాలి లగ్గమైన ఆడపిల్లలు. ఇప్పుడు నిన్నగాక మొన్న నేను మా ఇంట్లో నా భార్య అడిగింది, బంగారం ఎంత పిరమైందో తెలుసా అన్నది. నాకు తెలియదు, నేను ఉంగరం పెట్టుకొని బొంగరం పెట్టుకొని ఎంత పిరమైందో తెలుసా అన్నది. నాకు తెలియదు అన్నా. 1,85,000 ఏమో అయిందన్నది. నన్ను తిట్టింది, బుద్ధి లేదు నీకు, కొనమంటే కొనకపోతివి, అన్ని పిరమైతుంది, అది కొండెక్కి కూర్చున్నది, ఇంట్లో ఆడపిల్లు ఉన్నది, బుద్ధి లేదు అని తిడుతుంది. మీ ఇంట్లో కూడా మీరు తిడుతురు కదా మీ భర్తలను, తెలుసు.
ఆడపిల్లలకు బంగారం అంటే సెంటిమెంట్. మరి గా సెంటిమెంట్ చూసే దెబ్బ కొట్టే మీరు అడగరా? మళ్ళా బరాబర్ అడగాలి. ఏమా బంగారం ఏడవైంది కొడుకా, మరి తులం బంగారం అంటివి ఆది సీను ఏడవాయ్, బాండ్ పేపర్ అంటివి, జేమ్స్ బాండ్ లెక్క పోజులు కొడితివి, ఏడ్చుకుంటా తిరిగితివి, ఓట్లు వేయించుకుంటివి, అవతల పడితివి, ఏంలాడ రాజన్న మీద ఒట్టంటివి, ఒట్టు తీసి గట్టు మీద పెడితివి, మాయమైతివి. ఉన్న యూరియా బస్త లేదు, రైతు బంధు లేదు, కేసీఆర్ కిట్ లేదు, రంజాన్ కానుక లేదు, బతుకమ్మ కానుక లేదు, బతుకమ్మ చీర లేదు, ఏది లేదు, బతుకునే ఆగం చేసినావు కదా అని నిలదీయాలి. మీరు మళ్ళా మర్చిపోయి మోసపోతే మాకేం నష్టం లేదు, మాకేం కాదు, మేము ఆల్రెడీ గవర్నమెంట్ పోయింది, మా కొత్తగా పోయేదేం లేదు, నష్టపోయేది మీరే. నష్టపోయేది ఏంలాడలో ఉన్న మా ఆడపిల్లలు, మా అన్నదమ్ములు మాత్రమే. ఎందుకంటే ఎప్పుడైతే సర్కారుకు మనం గుణపాఠం చెప్పమో, ఎప్పుడైతే కీలరిగి వాత పెట్టమో, ఎప్పుడైతే కర్రు కాల్చి వాత పెట్టమో వాళ్లకు బుద్ధి రాదు, సోయి రాదు. ఎందుకంటే ఏమనుకుంటాడు రేవంత్ రెడ్డి, నేను ఏమి ఇయ్యకపోయినా వీళ్ళు పిచ్చోళ్ళు నాకే గుద్దుతుండ్రు, నేను ఎందుకు ఇయ్యాలి అంటాడు. మరి నేనేమి ఇయ్యకపోయినా ప్రజలు సంతోషంగానే ఉన్నారు, ఫ్రీ బస్ ఎక్కుతుండ్రు, ధర్మపురి పోతుండ్రు, కొండగట్టు పోతుండ్రు, మంచిగా ఉన్నారు, నాకే గుద్దుతుండ్రు అనుకుంటుండ్రు. ఫ్రీ బస్సు బాగుందా? బాగుందా బాగాలేదా? ఏ మీరు అన్ని గిట్లే చెప్తారు కానీ మంచిగానే ఉంది, బాగానే తిరుగుతున్నారు. నేను ఒకటే అంటున్నా, ఫ్రీ బస్సు కేసీఆర్ ఉన్నప్పుడు మీరు శైలా పడితే కన్నా బస్సు ఆగుతుండే, ఇలా ఆగుతుందా? ఆగుతుందా? బస్సు ఎక్కితే సీట్ దొరుకుతుందా? అయినా అది ఫ్రీ బస్ ఎట్లయితుంది నాకు తెలియక అడుగుతా. ఆడోళ్ళకి ఫ్రీ అట, మొగోనికి డబుల్ టికెట్ అట. అది ఫ్రీ ఎట్లయితుంది నాకు అర్థం కాదు. ఇంట్లో ఆడోళ్ళు ఉంటారు, మొగోళ్ళు ఉంటారు. ఒకని దగ్గర డబుల్ గుంజి ఒకనికి ఫ్రీ అంటే గాడి గాడికి చుట్టా కాలే. గట్లున్నది కథ, ఈ రేవంత్ రెడ్డి కథ గట్లున్నది. అందుకే నేను మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ముగించే ముందు, అక్కడ ఆఖరికున్న అక్క చెల్లెలు కూడా వినాలి దయచేసి, వాళ్ళు జాగ్రత్తగా వినాలి ఆఖరికున్న వాళ్ళు ముఖ్యంగా. ఎందుకంటున్నా అంటే ఇంటింటికి వస్తారు, 1000 రూపాయల నోటు చేతిలో పెడతారు, రాజన్న పటం ముంగట పెడతారు, చేయి జాపమంటారు, ప్రమాణం చేయమంటారు, కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి ఓటేస్తాను. మీరేం చేయరు ఎరికేనా? ఇది మంచిగా వినుర్రి, జర మనసుకి ఎక్కించుకోండి, చేయి జాపుండ్రి గట్టిగా, వాళ్ళు ప్రమాణం చేయమంటే చేస్తామనుండ్రి, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని ఏమనుకోవాలి? తుప్పాలు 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 అనుకోవాలి. ఆ ఓటు చెల్లదు, ఆ ఒట్టు చెల్లదు, ఏం కాదు, ఓటు తీసి గట్టు మీద పెట్టచ్చు. దేవుడు కూడా చెప్పిండు రాజన్న, మోసాన్ని మోసంతోనే జయించాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. కాంగ్రెస్ ఓడు బీజేపీ ఓడు పైసలు ఇస్తే లగాయించి తీసుకోండి. బీజేపీ వాళ్ళు కూడా తిరుగుతున్నారు సందిట్ల సడేమియా అని. ఎందుకు ఓటేయాలి బీజేపీకి? మన గుడికి ఏమైనా పైస ఇచ్చిండా? మన బడికి పైస ఇచ్చిండా? ఎమ్లాడకు రూపాయి తెచ్చిండా? 2 సార్లు ఎంపీ కోటేసినాం కదా, 2 సార్లు ఎంపీ కోటేసినాం కదా, 2 రూపాయలు తెచ్చిండా ఎమ్లాడకు బండి సంజయ్? నిన్నగాక మొన్న వచ్చినాడు కదా ఎమ్లాడకు, ఏందో గిట్లనట గిట్లనట.
అదేందో గిట్ల గిట్ల అన్నట్టు ఏందో, ఏమిటిది గిట్ల గిట్ల బుగ్గ మారుస్తున్నావు ఏంది ఇంట్లో? ఏంది గిట్ల గిట్ల? ఏమున్నది ఇంట్లో? ఏమీ లేదు. గా గుడికాడ ఉంటారు బిచ్చగాళ్ళు, ఏ ఎమ్లాడ రాజన్న గుడికాడ బయట. ఏందిరా అంటే రాజన్న పేరు చెప్పి 2 రూపాయలు వేసిపో బిడ్డ అంటాడు. ఏ బీజేపీ వాళ్ళు కూడా అంతే, దేవుని పేరు చెప్పి బిచ్చమాడుకుండు తప్ప ఓట్ల కోసం ఒక్క రూపాయి పని వేములవాడకు చేసిర్రా? ఓ గుడి తెచ్చిండ్రా, బడి తెచ్చిండ్రా, ఓ రోడ్ వేసిండ్రా, ఓ మోరి కట్టిండ్రా, మూలవాగు మీద ఓ చెక్ డ్యామ్ కట్టిండ్రా? అదే మీరు మమ్మల్ని అడుగుర్రి. 10 ఏళ్ల బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిర్రు అడుగుర్రి, నేను చూపెడతా. కొత్త బస్ స్టాండు, కొత్త దవాఖానా, మీ రోడ్లు, డివైడర్లు, స్కూళ్ళు, జంక్షన్ అభివృద్ధి, మీకు ఒక్కొక్కరికి 2000 పెన్షన్, బీడీ కార్మికురాళ్లకు, ముసలోళ్ళకు 2000 పెన్షన్, కేసీఆర్ కిట్లు, రంజాన్ కానుక, బతుకమ్మ చీరలు, లెక్క పెట్టుకుంటూ పోతే రైతు బంధు 73,000 కోట్ల రూపాయలు 11 సార్లు 70 లక్షల రైతుల ఖాతాల్లో రైతు బంధు వేసిన నాయకుడు కేసీఆర్. అందుకే నేను అంటున్నా, యాది పెట్టుకోండి. అదో మిషన్ భగీరథ, ఇంటింటికి నీళ్లు, 9,000 కనెక్షన్లు వేములవాడల, పక్కకే మూలవాగుంటది, నీళ్లుంటాయి. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్న రోజులు కన్నీళ్లు తప్ప నీళ్లు లేవు. కేసీఆర్ వచ్చినాకనే ఇంటింటికి నీళ్లు. ఇవాళ అవి కూడా ఎండగొట్టే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు, అవి కూడా నడిపే చేతనైతలేదు వీళ్లకు. అందుకే దయచేసి నేను కోరేది, వేములవాడలో మా ఆడబిడ్డలు ముఖ్యంగా మోసపోకుండ్రి, మళ్ళా ఆగం కాకుండ్రి. ఎలక్షన్ రాగానే నోట్ల కట్టలు వస్తాయి, ఎలక్షన్ రాగానే కులము మతం వస్తుంది, ఎలక్షన్ రాగానే మళ్ళా బాండ్ పేపర్లు, మేనిఫెస్టోలు, రకరకాల రంగుల కల సినిమాలు, ఈస్ట్ మన్ కలర్లో రకరకాల ప్రచారాలు చేస్తారు. మోసపోకుండ్రి. కాంగ్రెస్ కు బీజేపీకి బుద్ధి చెప్పండి, మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పండి, పైసా తీసుకురాని బీజేపీకి బుద్ధి చెప్పండి. మిమ్మల్ని కన్న తండ్రిలాగా చూసుకున్న కేసీఆర్ గారు పంపించిన ఏ గుర్తు మనది? మర్చిపోయిన రా, ఆదుకున్నదా? ఏ గుర్తు? వినబడతలేదు, ఆకలి అవుతున్నట్టుంది, కొంచెం గట్టిగా మాట్లాడాలి. ఏ గుర్తు మనది? ఇక్కడ ఉన్న వాళ్ళు తమ్ముళ్ళు చెప్తలేరు. ఏ గుర్తు మనది? చెల్లెమ్మ నువ్వు చెప్పు, ఏ గుర్తు మనది? కారు గుర్తుకు ఓటేసి కారు గుర్తు మీద ఎవరు వచ్చినా సరే అటు ఇటు చూడకుర్రి. నేను రాంగరాంగి కూడా పంతులు కలిసిండు, పంతులు మీకు చెప్పమన్నాడు ఇక్కడ తెలంగాణ తల్లి జంక్షన్ లా, కారు గుర్తు దిక్కు కాకుండా ఇంకే దిక్కు చూసినా కళ్ళు పోతాయట, తర్వాత నన్ను అడకుర్రి. మళ్ళా తర్వాత కళ్ళు పోయినాక అయ్యో అన్నా నువ్వు చెప్పకపోతే అంటే నేను చెప్పిన తర్వాత నాకు తెలియదు. కారు గుర్తు కోటేసి వేములవాడ మున్సిపాలిటీ మీద తప్పకుండా గులాబీ జెండా ఎగిరేద్దాం. మళ్ళీ వేములవాడలో మన ఎమ్మెల్యేని గెలిపించుకుందాం, కేసీఆర్ సార్ను ముఖ్యమంత్రి చేసుకుందాం, మళ్ళా గరీబోళ్ళ రాజ్యం తెచ్చుకుందాం. జై తెలంగాణ. ఒక్కసారి కారు గుర్తు కోటేసిన వాళ్ళందరూ పిడికిల్లా పట్టాలి.